తెలంగాణ జాతి గర్వించే పేరు ఈటల రాజేందర్ అని బీజేపీ రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి కొనియాడారు. ఈ మేరకు బుధవారం ఈటల రాజేందర్ జన్మదిన వేడుకలలో సంధ్యారాణి పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పోరాట శక్తి, ఉద్యమ స్ఫూర్తిగా నిలుస్తున్న ఈటల రాజేందర్ విశిష్ట ప్రత్యేకత కలిగిన నాయకులు అని అభివర్ణించారు. అన్నా అని పిలిస్తే ఆదుకునే చేతులు సల్లంగుండాలని అన్నారు. ప్రజల మధ్య జన్మదిన వేడుకలు నిండు నూరేళ్లు జరుపుకోవాలని, అయోధ్య రామయ్య ఆశీస్సులు ఈటలన్నపై ఎల్లప్పుడూ ఉండాలని వేడుకున్నారు. తన కోసం కాకుండా తన ప్రజల సంక్షేమం, అభివృద్ధి, సమస్యలపై నిరంతరం శ్రమిస్తున్న ఈటల రాజేందర్ అన్న ప్రతి తెలంగాణ పౌరుడి హృదయ స్పందనని అన్నారు. అంతకుముందు ఈటల రాజేందర్ అభిమానుల నడుమ బర్త్డే కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్కు సంబంధించిన పూర్తి సమాచారం, కార్యక్రమ వివరాలతో కూడిన క్యూఆర్ కోడ్ను ఆవిష్కరించారు.